భారత్-ఇంగ్లాండ్ మధ్య జరిగిన టెస్ట్ సిరీస్ అయిపోయింది. కానీ ఫ్యాన్స్ అంతా కూడా ఇంకా player of the series award గురించే చర్చిస్తున్నారు. ఒక టెస్ట్ సిరీస్లో ప్లేయర్ ఆఫ్ the series అవార్డును ఇద్దరు ప్లేయర్స్కి ఇస్తారు. ఒకరు గెలిచిన టీం నుండి, మరొకరు ఓడిన టీం నుండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
గెలిచిన టీం నుండి బెస్ట్ ప్లేయర్ను ఓడిన టీం కోచ్ సెలెక్ట్ చేస్తారు. అలాగే ఓడిన జట్టు నుండి బెస్ట్ ప్లేయర్ను గెలిచిన టీం కోచ్ సెలెక్ట్ చేస్తారు. ఈ సిరీస్లో ఇంగ్లాండ్ టీం నుండి బెస్ట్ ప్లేయర్ను సెలెక్ట్ చేసే బాధ్యత గంభీర్పై పడింది. అలాగే ఇండియా నుండి బెస్ట్ ప్లేయర్ను సెలెక్ట్ చేసే ఛాన్స్ కోచ్ బ్రెండన్ మెకలంకు వచ్చింది. ఇంగ్లాండ్ కోచ్ మెకలం శుభ్మన్ గిల్ను ప్లేయర్ ఆఫ్ the series కోసం సెలెక్ట్ చేశారు. గంభీర్ ఇంగ్లాండ్ నుండి ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా హ్యారీ బ్రూక్ను సెలెక్ట్ చేశారు. దాంతో గంభీర్ను ట్రోల్స్ చేయడం మొదలుపెట్టేశారు. ఈ సిరీస్లో బ్రూక్ 481 పరుగులు మాత్రమే చేశారు. జో రూట్ 537 పరుగులు చేశాడు. బ్రూక్ కంటే కూడా జో రూట్ ప్రదర్శన చాలా బాగుంది. అయినా కూడా గంభీర్ బ్రూక్ను సెలెక్ట్ చేయడంతో నెటిజన్లు తీవ్రంగా విమర్శిస్తున్నారు. అయితే బ్రూక్ అవార్డు అందుకున్న తర్వాత ఈ అవార్డుకు నాకంటే జో రూట్ ఎక్కువ అర్హుడని చెప్పాడు. దాంతో గంభీర్ తీసుకున్న ఈ నిర్ణయంతో సోషల్ మీడియాలో నెటిజన్లు భారీగా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ప్లేయర్స్ ప్రదర్శన ఆధారంగా అవార్డులు ఇవ్వాలని నెటిజన్లు కూడా అభిప్రాయపడుతున్నారు.